నిర్మల్ జిల్లా తానూరు మండలం కోలూరు గ్రామంలో కురిసిన భారీ వర్షం రైతులకు తీవ్ర నష్టం కలిగించింది. పంట పొలాల నుంచి ఎడ్ల బండిపై తిరిగి వస్తుండగా ఊహించని వరద ప్రవాహంలో ఒక ఎద్దు మృతి చెందింది. గ్రామానికి చెందిన రైతు వోల్కోడు సయ్యాజీ రాజన్న తన పొలంలో పనులు ముగించుకొని ఎడ్ల బండిపై ఇంటికి వెళ్తుండగా మార్గ మధ్యలోని వాగు దాటుతున్న సమయంలో అకస్మాత్తుగా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. వాగులో నీటి ప్రవాహం పెరగడంతో ఎడ్ల బండి ఒక్కసారిగా వరదలో కొట్టుకుపోయింది. సయ్యాజీ వెంటనే బండిపై నుంచి దూకి ప్రాణాలను కాపాడుకున్నారు. అయితే బండికి కట్టిన రెండు ఎద్దులలో ఒకటి వరదలో మునిగిపోయి మరణించింది. మరో ఎద్దు అలాగే బండి వెనుక ఉన్న గేదె తాలు తెగిపోవడంతో సురక్షితంగా ఒడ్డుకు చేరాయి. ఈ ఎద్దు విలువ సుమారు 80,000 రూపాయలు ఉంటుందని రైతు తెలిపాడు. ఈ ఘటనలో నష్టపోయిన రైతు సయ్యాజీని ప్రభుత్వం ఆదుకోవాలని గ్రామస్తులు కోరారు.